సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులకు బిగ్ అలర్ట్ ఇది. ప్రస్తుతం తిరుపతిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుంచి కూడా అక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. చలి కూడా పెడుతుంది విపరీతంగా. అయినా కూడా భక్తుల తాకిడి మాత్రం విపరీతంగా ఉంది. శనివారం వీకెండ్ కాబట్టి నిన్న ఆ శనివారం భారీగా భక్తులు పద్నాలుగు పదిహేను కంపార్ట్మెంట్ల వరకు వేచి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతమంది భక్తులు ఉన్నారు. పదిహేను పదహారు గంటల సమయం సర్వదర్శనానికి, అంటే నార్మల్ గా ఎలాంటి టోకెన్లు లేకుండా వెళ్ళేటువంటి భక్తులకు ఆ దర్శనం సమయం లభించింది. కానీ ఈ రోజు పరిస్థితి మరింత ఎక్కువగా వర్షాలు పెరిగినటువంటి నేపథ్యంలో తిరుపతి వద్ద ఇప్పుడు కొంత అలర్ట్ నెలకొంది. టీటీడీ బోర్డు కూడా అలర్ట్ అయిపోయింది. వెంటనే డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం కూడా స్పందించింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం కూడా తిరుపతిలో ఇప్పుడు విస్తృతంగా యాక్టివ్ అయింది. ఎందుకంటే దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ఇప్పటికే అక్కడ విపరీతమైనటువంటి వర్షాలు పడుతున్నాయి. ఏపీలో మనం చూస్తున్నాం, ముఖ్యంగా మూడు జిల్లాలలో. దాంట్లో తిరుపతిలో కూడా హెవీ వర్షాలు పడుతున్నాయి నిన్నటి నుంచి. ఈ రోజు ఉదయానికి అది ఇంకా మరింత తీవ్రత పెరిగి అది ఏ స్థాయిలో వచ్చిందంటే తిరుమల పైన ఉన్నటువంటి కొండపైన తిరుమల నుంచి కిందికి వచ్చేటువంటి ఘాట్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఘాట్ రోడ్ మొత్తం కూడా ఇప్పుడు అలర్ట్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో వాటర్ ఫ్లో అంతా కూడా రోడ్డు మీదకి వెళ్తూ ఎక్కడైనా ఘాట్ రోడ్ మధ్యలో కొండ చర్యలు విరిగి పడేటువంటి ప్రమాదం ఏమైనా ఉందా, అక్కడ భారీ వరద వచ్చిన సందర్భంలో రోడ్డుకు ఎక్కడైనా చీలిక వచ్చేటువంటి అవకాశం ఉందా, వీటిపైన అబ్జర్వ్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమును కూడా ఇప్పుడు టీటీడీ రంగంలోకి దించింది, అప్రమత్తం చేసింది. తిరుమల నుంచి ఇప్పుడు కిందికి వెళ్ళేటువంటి భక్తులు ఎవరైనా ఉన్నారో ఆ ఘాట్ రోడ్ మొత్తాన్ని కూడా పూర్తి నిఘాలో పెట్టిందని చెప్పొచ్చు టీటీడీ. అంత అలర్ట్ అక్కడ కొనసాగుతుంది భారీ వర్షాల నేపథ్యంలో. ఒకవైపు భారీ వర్షాలు కురుస్తున్నా కూడా, విపరీతమైన చలి చలి పెడుతున్నా కూడా భక్తుల తాకడైతే నిన్న ఈ రోజు కూడా కొనసాగుతుంది ఆదివారం. బట్ ఒక్కసారి ఈ రోజు పరిస్థితి మాత్రం కొంత భక్తులు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ హెవీ వర్షాలు నెలకొన్నటువంటి నేపథ్యంలో కొంత జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొండ చర్యల మీద నుంచి వెళ్ళేటువంటి నేపథ్యంలో ఘాట్ రోడ్లలో వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి కొంత ఆచితూచి వాహనాల్లో, సొంత వాహనాల్లో వెళ్ళేటువంటి వారు జాగ్రత్తగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే విపరీతమైనటువంటి వర్షాలు మూడు జిల్లాల్లో ముఖ్యంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు వాతావరణ శాఖ. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా విపరీతంగా ఆ మూడు జిల్లాల్లో ఈ ఎఫెక్ట్ కనబడుతుంది. దాంట్లో తిరుపతికి ఈ రోజు ఉదయం నుంచి మరింత ఎక్కువగా కనిపిస్తుంది. భారీ వర్షాలు కనపడుతున్నాయి అక్కడ పూర్తిగా కొండ కింద కొండపైన కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడుతున్నాయి. దీంతో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందేమో, కొండ చర్యలు ఎక్కడేమన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారి తీస్తాయేమోనో, లేకుంటే మొన్న ఆల్రెడీ కపిలతీర్థం మొన్న కొద్ది రోజుల క్రితం చూసాం, అక్కడ ఉగ్రరూపం దాల్చింది, భారీ ఎత్తున జలపాతాలు ఏర్పడ్డాయి ఆ రోజు వర్షానికి. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఏమైనా వస్తుందేమో అనేటువంటి ఒక జాగ్రత్తతోటి అయితే టీటీడీ సిద్ధమైపోయింది. అన్ని విభాగాలకు కూడా సమాచారం ఇచ్చింది, అందరిని అప్రమత్తం చేసింది. అన్ని డిపార్ట్మెంట్లను కూడా పూర్తిగా ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, అక్కడ పడుతున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా ముఖ్యంగా అప్రమత్తం అయితే చేస్తుంది. సో ముఖ్యంగా ఘాట్ రోడ్లో ప్రయాణించేటువంటి భక్తులే చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ విపరీతమైనటువంటి వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో అవసరమైతే కొంత పోస్ట్ పోన్ చేసుకున్న బెటర్ ఏమో. ఇప్పుడు ఇప్పుడు దిత్వా తుఫాన్ కారణంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కొంత పోస్ట్ పోన్ చేసుకున్న బెటర్ దర్శనానికి సంబంధించి అని కూడా సూచన చేస్తున్నారు కొంతమంది. కానీ ఇక్కడికి ఇప్పటికే అక్కడికి వెళ్ళి దర్శనం కోసం, స్వామివారి దర్శనం కోసం అక్కడికి వెళ్ళిన వారైతే కొంత జాగ్రత్తగా కొండ చర్యల మీద నుంచి వెళ్ళినప్పుడు కానీ కింద ఉన్నటువంటి వారు కానీ అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకుండా, ఒకవేళ రూములు తీసుకుంటే రూములలో ఉండి బయటకు వెళ్ళకుండా కొంత జాగ్రత్తగా దర్శనం అయిపోగానే వచ్చి కాసేపు ఈ వర్షం తగ్గేంత వరకు, ఎందుకంటే ఈ భారీ వర్షాల నేపథ్యంలో గతంలో చాలా చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. అంటే కొండ మీద ఏర్పడకపోవచ్చు దేవుడి దయ వల్ల, బట్ వర్షం ఎప్పుడు కూడా ప్రకృతి అనేది ఎలా మారుతుందో మనం డిసైడ్ చేయలేం కాబట్టి జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళేటటువంటి భక్తులు, వెళ్ళినటువంటి భక్తులందరికీ కూడా అదే సూచిస్తున్నారు, జాగ్రత్త వహించండి, కొంత జాగ్రత్తగా ఉండండి, భారీ వర్షాల నేపథ్యంలో ఏమైనా జరగవచ్చు అనేటువంటి అప్రమత్తత అయితే చేస్తున్నారు. అండ్ అటు టీటీడీ విభాగం కూడా తన పని తాను చేసుకుపోతుంది. ఎమర్జెన్సీగా అన్ని విభాగాలను అలర్ట్ చేస్తూ ఆ యొక్క ఘాట్ రోడ్లలో నిఘా ఏర్పాటు చేయడమే కాకుండా అవసరమైతే ఘాట్ రోడ్లను కూడా ఎక్కడైనా కొండ చర్యలు పడినట్టున్నా లేకుంటే రోడ్డు కొంత విడిపోయినట్టు కనిపించినా కూడా అక్కడ కాసేపు రోడ్డు బ్లాక్ చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికైతే లేదు. కానీ ఏదేమైనా కూడా తిరుపతిలో బీభత్సమైనటువంటి వర్షం ఇప్పుడు పడుతున్నటువంటి సందర్భంలో కొంత అప్రమత్తత, జాగ్రత్తతో వహించాలి అక్కడికి వచ్చిన భక్తులంటూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.